కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటిపోతుంది ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నా ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే హరీష్ రావు గారు ఒకలైతే మెగా కృష్ణారెడ్డి గారు ఇంకోటి మెగానో బోగానో ఏదో ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే నీళ్ళ కోసం ఆలోచన చేస్తే వీళ్ళు సొంత వనరుల కోసం డెవలప్మెంట్ కోసం ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి ఆయన నిలబడి కేసీఆర్ గారిని చెయ్యెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి నేను భరించిన ఇదే హరీష్ రావు గారు ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసిన కూడా భరించిన నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు మాట్లాడలేదు ఫస్ట్ టైం చెప్తున్నా నేను ఎందుకోసం చెప్తున్నా కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి ఎందుకోసం ఆ కర్మ పట్టింది ఎందుకు భరించాలి ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ తమ్ముళ్లకు కోపం రావచ్చు కానీ వాస్తవాలు చేదుగున్నా అప్పుడప్పుడు మాట్లాడుకుంటేనే మందు తీసుకుంటేనే ఆరోగ్యం మంచిగా అవుతుంది ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చాలా అంశాలు ఉన్నాయి వాటన్నిటి జోలికి నేను పోదలుచుకోలేదు కానీ కేసీఆర్ గారు హిమాలయ పర్వతం అంత ఎత్తులాంటి పర్సనాలిటీ ఆయనది ఆయనను చేయిబెట్టి ఆయనను చేయిబెట్టి చూపించి అవినీతి అని అంటే నిజంగా చాలా బాధ ఉన్నది ఎందుకంటే నా పెళ్ళప్పుడు నా పెళ్ళియడానికి కూడా ఇబ్బంది పడ్డటువంటి వ్యక్తి ఆయన రాజకీయాలలో నలభై యాభై ఏళ్ళు ఉంటే కూడా ఆస్తులు సంపాదించుకోలేదు కేసీఆర్ గారు అనేక మంది వాళ్ళు మాట్లాడుతుంటారు చాలా మాటలు మాట్లాడుతుంటారు కానీ నాకు తెలుసు నేను దగ్గరుండి ఆర్థిక పరిస్థితి చూసిన కాబట్టి ఎన్నడైన ఆశ లేదు అటువంటి మనిషిని పట్టుకొని సిబిఐ ఎంక్వైరీ ఇస్తాం ఇదేస్తాం అదేస్తాం ఎవరు కారణం దీనికి అంతటికి ఈ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఏసీబీ వాళ్ళు పోయి కాళేశ్వరంలో పనిచేసిన ముగ్గురు ఇంజనీర్లను పట్టుకుంటే ఒక్కొక్క ఇంజనీర్ దగ్గర వందల కోట్ల ఆస్తులు వెళ్తే మీకు ఎందుకు ఎంక్వైరీ చేసే దమ్ము లేదు వాళ్ళు ఎవరు వెనకాల ఎవరు ఉన్నారో ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా హరీష్ రావు గారు వెనక సంతోష్ రావు గారు వెనక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు వాళ్ళని ఖచ్చితంగా కాపాడతారు అన్ని విషయాలను వాళ్ళని అనరు వాళ్ళ గురించి ఏం మాట్లాడరు బాణం ఎంతసేపు కేసీఆర్ గారి మీద ఉంటుంది కేసీఆర్ గారిని మాట్లాడాలి కేసీఆర్ గారిని బద్నా చేయాలి కానీ దగ్గరుండి ఈ అవినీతి అనకొండలు బీఆర్ఎస్ పార్టీని ఏదైతే డిస్టర్బ్ చేసిందో వాళ్ళని మాత్రం ఏమనరు ఈ ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్స్పోజ్ కావాలి రేపటి నుంచి నేను చేసి చెప్తున్నా కదా